ప్రభుత్వం పరిపాలన మీద దృష్టి కాకుండా కాంట్రవర్సీకి తావిస్తూ వాళ్ళే ఏదో ఒక విధంగా ఏదో ఉన్నదాన్ని లేదు లేని దాన్ని ఉన్నట్టుగా సృష్టించి ఒక అలజడి సృష్టించి ప్రజల్లో అశాంతిని, రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పి తద్వారా ఒక అన్రెస్ట్ని కల్పించాలనడంలో ఏ విధమైన భేదం లేదు. వాస్తవం అది చూస్తున్నాం. నేను చేతెత్తి కోరుతున్నాను అందరినీ కూడా, మనందరికీ రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా, మన ప్రజలందరికీ కూడా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు కులదైవం అందరికీ. ఆ దేవుణ్ణి, ఆ దేవదేవుణ్ణి మరి ఇవాళ కాంట్రవర్సీలో వచ్చి ప్రసాదం మీద వాటి మీద తీసుకురావడం అనేది చాలా అపచారం. సరే, అయింది అయింది ఏదో అయింది. దానికి ఒక సుప్రీంకోర్టు సిట్ వేశారు. ఆ సిట్ వచ్చి వివరణ ఇచ్చింది, వాళ్ళు అయింది. అందరితో ఆ సమస్యని సమస్య పోవాలి. అంతేగాని మళ్ళీ దాన్ని ప్రతిపక్షాలంటే ఏదో చేస్తే వేరే తిగో మా మీద బురద చల్లారు, బురద చల్లిన దానికి సమాధానం అని ప్రతిపక్షాలు చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ అధికారం ఉన్న పక్షం సాక్షాత్తు నిన్న తిరుపతి తిరుమల దేవస్థానం తాలూకా ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మళ్ళీ దీన్ని ఆ దేవదేవుడి తాలూకా ప్రతిష్టను కాపాడాల్సిన వ్యక్తులు మళ్ళీ దాన్ని వేరే చూపెడుతూ ఆ ఇచ్చిన ఎన్డిడి ఏదైతే ల్యాబ్లు ఉన్నాయో ఎన్డీడీబీ కానీ లేకపోతే ఎన్డీఆర్ఐ ల్యాబ్లు ఏవైతే నేషనల్ లెవెల్లో డైరీకి సంబంధించిన ఉన్నాయో అవి కాదు, ఇది మళ్ళీ దాని సప్లిమెంటరీ మళ్ళీ పెడతారని వారు కాంట్రవర్సీగా ఆ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, లేదు ప్రభుత్వం తరఫున వచ్చి మళ్ళీ ఫ్లెక్సీలు వేసి ఊరుల్లో మళ్ళీ అలజడి సృష్టించి మళ్ళీ శాంతి భద్రతలకు విఘాతం కలిగే పరిస్థితులు తీసడం కానీ చాలా దురదృష్టం, దురదృష్టం. దయచేసి చేతెత్తి మొక్కుతున్నాను, ఈ కార్యక్రమాన్ని చేయకండి. అయింది అయిపోయింది. తప్ప ఒప్ప పూర్వపరాలకి దాని చర్చకి మనం పోవద్దు. ఒక సుప్రీంకోర్టు కమిటీ వేసింది, ఆ కమిటీ నిర్ణయాలు వస్తాయి. ఏదో తెలుసో తెలియకో మరి ముఖ్యమంత్రి గారు వచ్చి ఓ మాట మాట్లాడాయన ఇందులో జంతు కొవ్వు ఉన్నదని దాని మీద ఉవ్వెత్తున విమర్శలు తావిచ్చింది. దాని మీద వచ్చిన అందరూ కూడా దాని మీద సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది. ఓ సిబిఐతో ఎంక్వైరీ జరిగింది. వాళ్ళు వచ్చి లేదని ఇచ్చారు. కొవ్వు అనేది, జంతు కొవ్వు అనేది ఎక్కడా కూడా అందులో.